సంక్రాంతి సంబరాల్లో భాగంగా మన ఊరు మన సంక్రాంతి అనే కార్యక్రమం ప్రతి ఏడాది నారాయణపురం గ్రామంలో జరగడం జరుగుతుంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సంక్రాంతి పండక్కి నారాయణపురంలో రెండు కేటగిరీలకి, న్యూ కేటగిరీ పదహైదో తారీఖు, సీనియర్స్కి పదహారో తారీఖు ఇక్కడ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్న రైతు సోదరులందరూ, అలాగే ఒంగోలు జాతి పశు పోషకులందరూ కూడా ఖచ్చితంగా ఈ పోటీల్లో పాల్గొని ఖచ్చితంగా దిగ్విజయం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే గత మూడు సంవత్సరాలుగా నారాయణపురం గ్రామ పెద్దల ఆధ్వర్యంలో, అలాగే నా మిత్రుల సహకారంతో ఇంత గొప్ప ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర స్థాయిలో జరపడం చాలా ఆనందంగా ఉంది. ప్రతిసారి జరిగినట్టే ఈసారి కూడా రెండు రోజులు సంక్రాంతి పండుగకి ఘనంగా మా నారాయణపురం గ్రామంలో వైఎస్ఆర్ సంక్రాంతి కార్యక్రమాన్ని గ్రామ ప్రజలందరి ఆధ్వర్యంలో, మిత్రుల సహకారంతో ఖచ్చితంగా మంచి ఈ పోటీలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు సోదరులందరూ కూడా పాల్గొనాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే వాళ్ళకి ఇక్కడ అన్ని ఏర్పాట్లు, భోజన వసతితో పాటు వారికి కావలసిన ఇతర ఏర్పాట్లన్నీ కూడా మా గ్రామంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున పెద్ద ఎత్తున రైతు సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పండగ, సంక్రాంతి పండగ వాతావరణాన్ని ఖచ్చితంగా మన ఈ పండగ సాంప్రదాయానికి పెట్టిన పేరు రైతులకి, మా గ్రామంలో ఉన్న రైతులందరూ కూడా ముందుకుండి నాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
జై జగనన్న.